Welcome to Warangal Darshan. ఈ రోజు మీకు సరికొత్త బిజినెస్ బ్రాండ్ ప్రమోషన్ మీకు చేయబోతున్నాను. అది వచ్చేసి రౌడీ వేర్ అండి. ఇది hanamakonda, warangal, kazipet tricities లో మాత్రమే మనకు అవైలబుల్ లో ఉంది. ఎందుకంటే కేవలం దీని యాప్ లో మాత్రమే మీరు చూసారు. ఇప్పుడు ఈ రౌడీ అనేది స్టోర్ రూపంలో కూడా మన ముందు ఉంది. సో ఇది ఓన్లీ menswear మాత్రమే. దీని ప్రత్యేకత ఏంటి, అసలు దీంట్లో ఉంటున్న స్టాక్ ఎలా ఎలా ఉంటుంది, దీని బ్రాండ్ గురించి చెప్పడానికి ఇప్పుడు మనతో ఉన్నారు దేవేందర్ గారండి. సార్ తో మాట్లాడి మనం రౌడీ వేర్ గురించి తెలుసుకుందాం. Hello sir.
Hi madam.
Okay Devender గారు, ఇప్పుడు మీరు ఎన్ని ఇయర్స్ నుంచి రౌడీ బ్రాండ్ అనేది రన్ చేస్తున్నారు?
ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం రౌడీ స్టోర్ ఓపెన్ చేసి.
సో ఇక్కడ కాకుండా వేరే బ్రాంచ్ అనేది ఉందా సార్?
ఉంది మేడం. ఇంకో స్టోర్ వచ్చేసి కరీమాబాద్ ఫ్లైఓవర్ కాడ ఉంటుంది. ఇది సెకండ్ బ్రాంచ్. టూ స్టోర్స్ ఉన్నాయి.
ఓకే, ఇంకా కొత్తగా ఏమైనా రౌడీ వేర్ ప్లాన్స్ చేస్తున్నారా పెట్టడానికి స్టోర్స్?
ఉంది మేడం, ఇంకో సిక్స్ మంత్స్లో ఓపెన్ చేస్తాం.
సిక్స్ మంత్స్ లో కొత్త బ్రాండ్ అంటే అదే ఎక్కడ ప్లాన్ చేయాలనుకుంటున్నారు?
సో ఇంకో థర్డ్ స్టోర్ ఓపెన్ hanamakonda లో మేడం.
ఓకే, ఆల్రెడీ ఇప్పుడు warangal లో ఉంది, నెక్స్ట్ hanamakonda.
warangal లో ఉంది, కరీమాబాద్లో ఒకటి ఉంది, ఇంకోటి hanamakonda లో ఓపెన్ చేస్తాం.
ప్రెసెంట్ ఆఫర్స్ ఏమి నడుస్తున్నాయి మన రౌడీ వేర్?
అది shirts వచ్చేసి థౌజండ్లో ఫోర్ ఆఫర్ నడుస్తుంది. మళ్ళీ కాంబో ఒకటి ఉంది, ఫైవ్ హండ్రెడ్ కాంబో ఉంది అండ్ సెవెన్ హండ్రెడ్ కాంబో ఉంది. ఫార్మల్ ప్యాంట్, ఫార్మల్ షర్ట్. మళ్ళీ కార్గో ఆఫర్ కూడా ఉంది. కార్గో వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ త్రీ రన్ చేస్తున్నాం. జీన్స్ కూడా ఉంది ఆఫర్లో.
అంటే ఇప్పుడు ఈ రౌడీ వేర్ ఓన్లీ మెన్స్ కి సంబంధించింది మాత్రమేనా?
Men's and kids wear, kids wear, men's wear, total funky models ఉంటాయి మన దగ్గర.
kids కి కూడా అవైలబుల్ ఉన్నాయి rowdy? ఓకే,
యూత్కి ఏది అట్రాక్ట్ అలాంటి మోడల్స్ తీసుకొస్తాం, అలాంటివి రన్ చేస్తాం. ఆఫర్స్ ఎప్పటికీ day three sixty five days offer run చేస్తూనే ఉంటాం.
డైలీ ఆఫర్స్ ఉంటాయి ఇందులో?
డైలీ ఆఫర్ ఉంటుంది madam. Weekly weekly different different offers పెడుతూనే ఉంటాం.
ఇప్పుడు నెక్స్ట్ ఆషాఢంకి ఏమైనా ప్లాన్ చేశారా?
రేపటి నుండి వేరే ఆఫర్ ఉంది మేడం, మేము చెప్తాము.
ఓకే, అంటే ఇప్పుడు కిడ్స్ వేర్ అంటున్నారు కదా, ఏ ఏజ్ నుంచి స్టార్ట్ ఇక్కడ రౌడీ వేర్ లో?
ఓకే మేడం. అవును, టోటల్ జీరో సైజ్ నుంచి ఉంటుంది మేడం.
జీరో సైజ్ వాళ్ళకి one year.
వన్ అంటే one year six months babies, below six months నుంచి.
అంటే ఎక్కువ యంగ్స్టర్స్ వస్తూ ఉంటారా ఈ రౌడీ వేర్ కి? ఎలాంటి కస్టమర్స్ వస్తారు
టోటల్ ఎక్కువ యూతే మేడం, మన దగ్గర కావాల్సింది యూతే. టోటల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వాళ్ళే వస్తారు.
సార్? ఇప్పుడు as a Rowdy Wear brand owner గా మీరు మాకు అంటే మా ఛానల్ తరపున పబ్లిక్ కి అందరికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే మేడం. అయితే బయటకి మనకు కంపేర్ చేసినట్లయితే టోటల్ ఫ్యాన్సీ మోడల్స్ ఉంటాయి. ఆఫర్స్ కూడా చాలా తక్కువ రేంజ్ లో ఇస్తాం. మా దగ్గర ఉన్నంత ప్రైస్ లో warangal లో ఎక్కడ దొరకదని మాకు నమ్మకం. బట్ మీరు కూడా తెలుసుకోండి.
Okay sir, thank you sir. ఇప్పుడు ఆఫర్స్ లో ఏం shirts ఉన్నాయో చూపిస్తారా?
మన దగ్గర థౌజండ్ లో ఫోర్ shirts మేడం. చూడండి ఒకసారి మోడల్స్ చూడండి. టోటల్ ఫంకీ మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. Total different different varieties.
ప్లేన్ ఉంటుంది, చెక్స్ ఉంటుంది, funky models, back print, two pocket, all models ఉంటాయి. ఇంకో ఆఫర్ వచ్చేసి టోటల్ ఫ్యాన్సీ వేర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో త్రీ. డౌన్ షోల్డర్ వచ్చేసి త్రీ నైన్టీన్ ఈచ్ అండి. టోటల్ ఫ్యాన్సీ వేర్స్ అండి. Down shoulder T shirts, back print, back ప్రింట్లో ఈ రేడియం ప్రింట్ అంటే ఇది ఇలాంటి మోడల్స్ ఎక్కడ దొరకండి.